హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను ములక్కాయ కర్రీ చూపిస్తున్నా. పాలు పోసి ఎలా వండాలో చూపిస్తా. అయితే రెండు ములక్కాయలు తీసుకోండి, రెండు టమాటాలు, ఒక మూడు ఉల్లిపాయలు చిన్న సైజు, రెండు పచ్చిమిరకాయలు తీసుకొని స్టవ్ మీద డాగ పెట్టి దాంట్లో నూనె పోయండి. రెండు గిన్నెలు నూనె పోయండి. నూనె పోసి రెండు ఎండుమిరకాయలు గిల్లేయండి. తాలింపులు వేయండి. ఆవాలు, సాయిపప్పు, పచ్చనిపప్పు, జీలకర్ర మూడు కలిపిన తాలింపు దాంట్లో వేసేయండి. దాంట్లో వేసేసి బాగా తాలింపు బాగా చిటాపటాలాడాలి. తాలింపు బాగా వేగిన తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరకాయ దాంట్లో వేయండి. బాగా వేగిపోయింది. ఎండుమిరగాయలు తాలింపు బాగా వేగినాయి. వేగిన తర్వాత ఆ ఉల్లిపాయ పచ్చిమిరకాయ కోసి వేసుకోవాలి. అవి కూడా బాగా వేగాలి. ఉల్లిపాయలు వేసి బాగా తిప్పాలి. అటు ఇటు కాసేపు నూనెలో తిప్పిన తర్వాత నూనెలో తిప్పుకోండి. నూనెలో కాసేపు ఉల్లిపాయ తిప్పేసి వేసిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా లైట్గా కొద్దిగా ఉప్పు వేసుకోండి. తొందరగా మగ్గుతాయి. స్పూను ఒక స్పూను పసుపు వేసుకోండి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి. బాగా తిప్పి కొద్దిగా ఉప్పు కూడా వేయండి.
కొద్దిగా ఉప్పు వేసి ఉల్లిపాయలు త్వరగా మగ్గటానికి కొద్దిగా ఉప్పు పసుపు వేసి కాస్త అటు ఇటు తిప్పేసి ఒకసారి మూత పెట్టండి. అవి బాగా మగ్గాలి. ఉల్లిపాయ బాగా మగ్గితే కూర అంత రుచిగా ఉంటుంది. మూత పెడదాం, కాసేపు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఉల్లిపాయ బాగా మగ్గిపోవాలి. ఉల్లిపాయ బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న ములక్కాయలు ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయ బాగా మగ్గిపోయింది. ఉల్లిపాయ ఎంత మగ్గితే అంత మనకు కూర రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం కోసుకున్న ములక్కాయలు దాంట్లో వేసి కొద్దిగా లైట్గా తిప్పండి, బాగా గట్టిగా తిప్పమాకండి, చిదర చిదర అయిపోతాయి. ఇలా నేను లైట్గా ఎలా తిప్పుతున్నానో అలా చూసి తిప్పండి. బాగా గట్టిగా తిప్పితే అవి చెదరైపోతాయి ఉడికేటప్పటికి. అలా మూత పెట్టేసి కాసేపు వండిద్దాం, మగ్గిపోతాయి. ఇప్పుడు కొద్దిగా మగ్గినాయి ఫ్రెండ్స్. అందులో కొద్దిగా టమాటాలు కోసి పెట్టుకున్న టమాటాలు వేద్దాం. కొద్దిగా ఉప్పు వేసేస్తే అవి కొద్దిగా చూసే వేయండి ఉప్పు. ఉప్పు వేసుకొని మగ్గ పెడదాం కాసేపు, మళ్ళీ కాసేపు మగ్గ పెడదాం. బాగా మగ్గిపోతాయి ములక్కాయ అంతా. ఒక ఐదు నిమిషాలు అలా మగ్గిపోయిన తర్వాత ములక్కాయ చూసారా ఫ్రెండ్స్, కొద్దిగా మగ్గిపోయినాయి. ఉప్పు వేస్తే అలా మగ్గుతాయి. ఇప్పుడు దాంట్లో రెండు టమాటాలు కోసి పెట్టుకున్నా నేను. ఆ టమాటాలు వేసుకొని రెండు ఉంటే చాలు, రెండు వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకో అవసరంలా, ఒకటి ఉన్నా వేసుకోండి ఊరికే టేస్ట్ కోసం. అందులో ఓ టమాటాలు వేసేసి కారం వేసేయండి. రెండు స్పూన్ల కారం వేసుకోండి. మీరు తినేదాన్ని బట్టి, మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి కారం చూసి వేసుకోండి. కారం ఉప్పు చూసి వేసుకోండి. టమాటాలు వేసిన తర్వాత కారం వేసేసుకోండి.
నేను కొద్దిగా ఎక్కువ వేస్తాను, మీరు కారాన్ని బట్టి మీరు ఎక్కువ వేసుకుంటే వేసుకోండి, లేదా తక్కువ వేసుకోండి. ఇది బాగా తిప్పమాకండి, లైట్గా తిప్పుకోండి, ములక్కాయ చెదరవ్వకుండా. అలా తిప్పి కొద్దిగా వాటర్ పోద్దాం. ములక్కాయ మునిగేంత వరకు వాటర్ పోసి బాగా ఉడకపెట్టాలి. ఓ పది నిమిషాలు ఉడక ఉడికి ఉడకపెట్టేసి వాటర్ పోసి ఉడకపెడదాం. అలా దగ్గరకు వచ్చింది. కారం వేసిన తర్వాత కొద్దిగా వాటర్ పోసి ములక్కాయ మునిగేదాకా కొద్దిగా ఓ రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోండి. గ్లాసు గ్లాసున్నర పోసుకోండి. గ్రేవీ ఎంత గ్రేవీ వస్తుంది, మనం ఎంత వాటర్ పోస్తే అంత గ్రేవీ. ములక్కాయ కొద్దిగా మునిగేదాకా ఆ వాటర్ పోసుకోండి. గ్లాసున్నర పోసుకోండి, సరిపోద్ది కరెక్ట్గా. ఇప్పుడు ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. నాకు కొద్దిగా ఉప్పు పట్టిద్ది, ఉప్పు కొద్దిగా వేసుకుంటాను, మీరు చూసుకొని వేసుకోండి. కొద్దిగా వాటర్ పోసుకోండి. ఒక పావు గంట ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత చూపిస్తా. ఇక ఇలా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇంకా కొద్దిగా దగ్గరికి రావాలి గ్రేవీ, బాగా గుజ్జుగా దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా కొద్దిగా దగ్గరికి రావాలి. మన ఒక చిన్న గ్లాసున్నర పాలు తీసుకొని ఆ పాలు ఆ ములక్కాయలో పోసేసి గ్లాసున్నర పోయండి, రుచిగా ఉంటాయి పాలు పోస్తే.
ఇప్పుడు కాసేపు మూత పెట్టి మగ్గనిద్దాం. చూసారా ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో? అలా గ్రేవీ దగ్గరికి వచ్చే ముందు మనం కొద్దిగా పొడి మసాలా నూరేసుకోండి. పొడి మసాలా అంటే గరం మసాలా వేసుకోండి. అది బాగా దగ్గరికి వచ్చిందని గ్రేవీ అంతా దగ్గరికి వచ్చిన తర్వాత చూసుకొని మనం కొద్దిగా ఉప్పు పట్టిద్ది, ఉప్పు వేసుకున్నాను నేను, మీరు చూసుకొని వేసుకోండి. ఇది తిప్పేటప్పుడు జాగ్రత్తగా గంటితో చిదర చిదర లేకుండా స్లోగా తిప్పుకోండి. ఇంకొక ఒక ఐదు నిమిషాలు ఉంటే అయిపోయింది ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్, కూర అయిపోయింది. ములక్కాయ కూర, ములక్కాయ పాలు పోసి ఎలా వండాలో చూపించాగా ఫ్రెండ్స్. మీరు నాకు ఎలా ఉందో కామెంట్ చేయాలి. నేను చేసిన వీడియోస్ చూస్తున్నారా బ్యాచిలర్ ఫ్రెండ్స్? మీరు కూడా చూడాలి, మీరు కూడా నేర్చుకోండి నేను ఎలా చేస్తున్నానో, విజయక్క వంటలు ఎలా ఈజీగా ఉంటున్నాయో మీరు కామెంట్ చేయండి. ఇప్పుడు కూర అంతా పూర్తిగా మగ్గిపోయింది. అలా గుజ్జుగా మగ్గి దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అయిపోయింది.